హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. So ఎలా ఉన్నారు? నేనైతే మస్తు మస్తు ఉన్నా అండి, సూపర్ ఉన్నా. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేడీస్కి బట్టలు అంటే పిచ్చి కదండి, నాకు కూడా అట్లనే బట్టలన్నా బ్లౌజులన్నా పిచ్చి పిచ్చి ఇష్టం అనమాట. సో అందులో కొత్త కొత్త రకాలు ట్రై చేయడం అంటే ఇంకా మస్తు ఇష్టం అండి. సో దాంట్లో భాగంగా ఈరోజు నేను ఒకటైతే వేసుకున్నాను. ఇవి మన బిజినెస్లో మీ అందరి కోసం తీసుకొచ్చినవండి. వీటిలో మనకి కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, మొత్తం అన్నీ కూడా ఉంటాయి. మీరు చూడండి, చెక్ చేయండి, నచ్చితే మాత్రం తప్పకుండా నాతో షేర్ చేయండి. మొత్తం అన్నీ వరుసగా వస్తాయి. బ్లౌజెస్ ఈచ్ వన్ ప్రైస్ ఎంత ఏంటి, ఇంకా ఇక్కత్లో కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర. అన్నీ కూడా రీజనబుల్ అండి, అన్నీ కూడా మస్తు డిజైనర్ బ్లౌజెస్ అన్నమాట. సూపర్ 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 ఉంటాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి ఈరోజు. ఓకేనా? బోల్డ్ అనే విషయాలు చెప్పాలి మీతో నేను.
ఈ విధంగా వచ్చేసింది హ్యాండ్స్కి. ఇది blue colour, ultimate, super ultimate, super ultimate అండి. సో ఒకసారి లైట్ వేస్తాను, లైట్ వేసి చూపిస్తాను మీకు నేను. సో మనము లైట్ తీసుకున్నాము మీ అందరికీ డిజైన్స్ ఇవన్నీ మంచిగా కనిపించడానికి. సో చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. స్క్రీన్ ఎన్ని కలర్స్తో వర్క్ వచ్చింది చూడండి. చిలకల డిజైన్ వచ్చింది చూసారా మీరు, చిలకల డిజైన్. హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అస్సలకి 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 మర్చిపోవద్దు. సో డోర్ అంత దగ్గరికే ఉంది, ఏం సౌండ్ రావట్లేదు కదా, నాన్న సీరియల్ చూస్తున్నాడు అండి. నేను ఎంతో రీసెర్చ్ చేసి నేను ఎంతో కష్టపడ్డానండి వీటి కోసం మాత్రం. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు నిజంగా. ఇలాంటి డిజైన్స్ కోసం మెయిన్లీ రెడీమేడ్ బ్లౌజెస్ అంటే నాకు పిచ్చండి. నాలాగా మీకు కూడా చాలా మందికి పిచ్చి ఉంటుంది. ఈ వీడియోలో మీకు నేను మంచి మంచి సూపర్ డిజైన్ రెడీమేడ్ బ్లౌజెస్ అయితే షేర్ చేస్తానండి. మన వీడియోస్ కోసం మీకు ఈ క్లాత్ క్లియర్గా కనిపించడానికి, డిజైన్ క్లియర్ కనిపించడానికి లైట్ తీసుకున్నానండి. సో అందుకే మీ అక్క ముఖం వెలిగిపోతుంది అనమాట, క్లియర్గా కనిపిస్తాను ఈ రోజు నుంచి నేను మీకు. మన శారీస్ డిజైన్స్ కానీ, డ్రెస్సెస్ డిజైన్స్, నెక్స్ట్ మన బ్లౌజెస్ డిజైన్స్ కానీ ఏవైనా క్లియర్గా కనిపిస్తాయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక్క డిజైన్ కూడా మిస్ అవ్వకండి. అన్నీ కూడా ఎంత బాగున్నాయంటే అస్సలు మిస్ చేసుకోలేరండి. మీరైతే బొటెక్లోకి వెళ్తే బోల్డ్ రేట్లు చెప్తారు, నిజంగా చెప్తున్నానండి. ఇప్పుడు ఒక Blouse కుట్టాలి అంటే గుద్ది మరీ చెప్తాను అనమాట. ఇప్పుడు ఈ Blouse చూసిన తర్వాత మీకు నాకు చెప్తారు, అక్క ఏంటక్క ఇంత బాగున్నా, ఇంత తక్కువ ప్రైస్, ఇంత రీజనబుల్ ప్రైజెస్ అని చెప్పి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇప్పుడు నేను మీకు రెడీమేడ్ బ్లౌజెస్ చూపిస్తానండి. ఫుల్ హ్యాండ్తో తయారు చేసిన రెడీమేడ్ బ్లౌజెస్ అనమాట. Full hand work, hand print అన్నీ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు ఒక రెడీమేడ్ Blouse కుట్టాలి అంటేనే మనకి ఇప్పుడు 600, 800, ఇంకా మంచి కుడితే 1000 రూపీస్ తీసుకున్నారు. ఇప్పుడు నేను చూపించే work with very stylish, very designer, మంచి విత్ కుట్టుగూలతో కలిపి మీకు సో రెడీమేడ్ Blouse అనేది వచ్చేస్తుంది చాలా తక్కువ ప్రైస్కి. సో స్టార్టింగ్ మీకు నేను షేర్ చేస్తాను, చూడండి. ఫస్ట్ చూడండి మీరు మొత్తం అంతా చూసి మీకు అర్థమవుతుంది. ఎగ్జాక్ట్ అండి, మన దగ్గర 34, 36, 38 సైజెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మీకు 40 సైజ్ కూడా కావాలి అనుకుంటే 40 సైజ్ కూడా అవైలబుల్ ఉంది. నచ్చితే షూర్గా తీసుకోండి, ఓకేనా friends? So first of all నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఇక్కత్ ఫ్యాబ్రిక్ అన్నమాట, ఇక్కత్ Blouse అండి. మీరు ఇక్కడ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి Blouse వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి 3/4 హ్యాండ్స్, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు కాలేజ్ గోయింగ్ వాళ్ళు, నెక్స్ట్ వచ్చేసి జాబ్స్ చేస్తూ ఉంటారు కదా, మంచి మంచి గవర్నమెంట్ జాబ్స్ సంథింగ్ ఎవరైనా కానీ ఏ శారీ మీదకైనా కానీ ఇలాంటి బ్లాక్ Blouse కంపల్సరీగా కావాలి. సో తొందరగా బుకింగ్స్ చేసుకోండి. వీడియో పెట్టిన 1 వీక్ తర్వాత, 2-3 డేస్ తర్వాత అడిగితే మనకేంటి అంటే ఉండవన్నమాట డిజైన్స్ ఇవన్నీ. సో దయచేసి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే తొందరగా బుకింగ్ చేసుకోండి. నైట్ పెడుతున్నాను కదా వీడియో, మళ్ళీ రిప్లై ఇస్తారో లేదో అనుకోకండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంత కష్టపడుతున్నాను కాబట్టి మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను వెంట వెంటనే, ఓకేనా ఫ్రెండ్స్? సో మనకి సేమ్ ఎగ్జాక్ట్ ఇలానే ఉంటుందండి, అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా వచ్చేసి మీరు ఇక్కడ చూసినట్లయితే ఎంత ఉంటుందంటే మీరేమైనా లావ్ అయినా లేకపోతే కొంచెం మీరు కుట్లిప్ప తీసుకోవాలన్నా చక్కగా మీరు ఇక్కడ వరకు స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. వీటికి పై కుట్లు కూడా అవసరం లేదు. విత్ లైనింగ్ అంటే విత్ లైనింగ్, ఇదిగోండి లైనింగ్, ఇదిగోండి మీకు అర్థమవుతుంది కదా, విత్ లైనింగ్ ఫుల్ మంచి క్లాత్, మంచి ఇక్కత్ క్లాత్ లో ఉన్న ఫ్యాబ్రిక్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఓన్లీ 650 రూపీస్కి ఈ Blouse మీకు అవైలబుల్ ఉందండి. ఎక్స్ట్రాగా షిప్పింగ్ ఉంటుంది, ఎక్కడికైనా 100 రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో మనకి 3/4 అంటే ఎల్బో వరకు వస్తాయన్నమాట హ్యాండ్స్ అయితే. మీకు మంచి Blouse. సో ఇది ఒకటి బ్లాక్ కలర్ అండి. సో దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయి, నేను మీకు చెక్ చూపిస్తాను చూడండి. ఇది ఒకటి గ్రీన్ కలర్. సో ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి వచ్చేసి హుక్స్ ఉంటాయి చూసారా. ఇది ఒకటి గ్రీన్ కలర్. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. సో దీంట్లో నాకు నచ్చిన my favourite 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 colour అనమాట, ఎల్లో అండ్ గ్రీన్. సో ఇది తీసుకోండి, ఓకేనా? నచ్చిన వాళ్ళు మంచిగా బుకింగ్ చేసుకొని తీసుకోండి. అలానే ఇది వచ్చేసి యా అటు మెరూన్, యా మెరూన్ తీసుకోండి ఇది కూడా. అలానే ఇది ఒక గ్రీన్, ఇది ఒక బ్లూ, బాగుంది కదా. అన్నీ కూడా సూపర్ సూపర్ సూపర్, చాలా బాగున్నాయి బ్లౌజెస్ అన్నీ కూడాను. సో ఇది వచ్చేసి వైన్ కలర్. మీరు వైట్ కలర్ శారీస్ మీదకి, లైట్ కలర్ శారీస్ మీదకి మస్తు ఉంటాయండి బ్లౌజెస్ అయితే. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను వచ్చేసి వర్క్ Blouse చూపిస్తాను చూడండి. ఇవి మీరు బయట చేపించుకోవాలంటే చాలా చాలా ప్రైజెస్ అవుతాయండి. ఇదంతా హ్యాండ్ వర్క్ అన్నమాట. మీరు ఒకసారి చెక్ చేసుకోండి మంచిగా. మీకు కావాలంటే పిక్స్ కూడా పెడతాను, చూసుకోవచ్చు వాట్సాప్లో. సో హ్యాండ్కి వచ్చేసి ఇలా ఉంటుంది. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. సో కన్ఫామ్గా తీసుకోండి. ఇదిగోండి పింక్ కలర్, ఇక్కడ మనకి డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. చిన్న చిన్న బుటీస్ వచ్చేస్తాయి చూసారా. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది మీకు. నార్మల్గా మనకి బొటెక్ నెక్ స్టైల్లో వస్తుంది అనమాట. బోట్ నెక్ అంటారు చూసారా, బోట్ నెక్ స్టైల్లో వచ్చేస్తుంది. సో బ్యాక్ వచ్చేసి అల్టిమేట్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి డిజైన్ ఇలా ఉంటుంది. సో the Blouse స్టైల్లో ప్రైజెస్ వచ్చేసి మనకి 1550 రూపీస్, 1550 రూపాయల్లో ఈ Blouse మనకి అవైలబుల్. సూపర్ అల్టిమేట్ అండి. సో ఒకసారి లైట్ వేస్తాను, లైట్ వేసి చూపిస్తాను మీకు నేను. సో మనము లైట్ తీసుకున్నాము మీ అందరికీ డిజైన్స్ ఇవన్నీ మంచిగా కనిపించడానికి. సో చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్, స్క్రీన్ మీద ప్రైజెస్ ఉంటాయి, మీరు ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఒక అమ్మాయి బొమ్మేసి ఉంటుందండి. అసలుకి ఈ వర్క్ కానీ డిజైన్ కానీ ఇదంతా చూడండి. నేను ఎంత గీకినా కానీ పోదండి, మీరు ఎంత ఉతికినా కానీ పోదన్నమాట. అంత బాగుంది డిజైన్ అయితే, ప్రైస్ కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగుంది. సో ఈ కలర్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు నిజంగా లక్కీ, అంత బాగుంది అయితే ఈ కలర్ అయితే. ఇదిగోండి, ఈ కలర్ తీసుకున్న వాళ్ళు నిజంగా లక్కీ, ఎందుకంటే ఇది మంచి లైట్ కలర్. దీని మీద ఎన్ని కలర్స్తో వర్క్ వచ్చింది చూడండి. చిలకల డిజైన్ వచ్చింది చూసారా మీరు, చిలకల డిజైన్. ఇదిగోండి డిజైన్ కూడా దీని మీద బాగా క్లియర్గా కనిపిస్తుంది. అసలు క్లాత్ అయితే ఇంకా మీరు చెప్పాల్సిన పని లేదండి. హాఫ్ పట్టులో pure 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 soft cloth with lining అన్నమాట. సో ఇదిగోండి ఆ పైకి. సో ఇప్పుడు చూపించిన బ్లౌజ్లో మీకు ఈ బ్లౌజ్లో ఉన్న కలర్స్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫుల్ వర్క్ అండి, మీరు ఒకసారి వర్క్ చూస్తే మీకు అద్దరిపోతుంది అనమాట. వర్క్ ఒకసారి చూడండి మీరు ఇక్కడ. సో హ్యాండ్కి వచ్చేసి ఇది నాకు ఎంత నచ్చిందంటే అక్కడక్కడ బుటీస్ కూడా వచ్చేసాయండి. ఫుల్ హ్యాండ్ వర్క్ అండి ఇది. అసలుకి మనకి ఇక్కడ వచ్చేసి మగ్గం వర్క్ వచ్చినట్లు పూసలు గుంట పూసలు, సంథింగ్ గొట్టాలు, చమ్కీస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంటే మీరు హెవీగా మగ్గం వర్క్ తీసుకుంటే 6000 7000 ఉంటుంది. అది వచ్చేసి మనకి హెవీ హెవీ శారీస్ మీదకే వేసుకోవాల్సి ఉంటుందండి. ఇవి మీరు ఫ్యాన్సీ శారీస్ మీదకి వేసుకోవచ్చు, చక్కగా పట్టు శారీస్ మీదకి వేసుకోవచ్చు, మీరు ఎప్పుడైనా వేర్ చేయొచ్చు. ఇంకా నన్ను వచ్చేసి క్లాత్ ఏంటి అని అడుగుతారండి. మంచి సాఫ్ట్ హాఫ్ పట్టు క్లాత్, పట్టుకుంటే మెత్తగా ఉంటుందండి, మీరు వేర్ చేసినా బాగుంటుంది. లోపల వచ్చేసి మనకి లైనింగ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను మీకు చూపిస్తాను లైనింగ్, ఇదిగోండి. సో లైనింగ్ విత్ లైనింగ్ అండి, సూపర్ సూపర్, అస్సలు వదిలిపెట్టుకోకండి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ సూపర్ ఉన్నాయి. 1550 రూపీస్ అండి దీని ప్రైస్ వచ్చేసి. సో బ్లూ కలర్ అస్సలు మిస్ చేసుకోవద్దు. నేనైతే తీసి పక్కన పెట్టేశాను, ఇంకెందుకు మీరు కూడా ఆలస్యం, తీసి పక్కన పెట్టేసుకోండి. ఇదిగోండి హ్యాండ్కి వచ్చేసి ఇక్కడ ఇలా వచ్చేసింది. ఫ్రంట్ వచ్చేసి మనకి బోట్ నెక్ వచ్చేసిందండి. సో బ్యాక్ సైడ్ మాత్రం సూపర్ సూపర్ సూపర్. వెనకమాల నుంచి మిమ్మల్ని ఎవరైనా చూసారంటే ఎంత బాగుంది, ఎక్కడ తీసుకున్నావు ఈ Blouse అని చెప్పి అందరూ అడుగుతారండి, అంత బాగుందన్నమాట. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్, మీకు అర్థమవుతుంది కదా డిజైన్ అంతా కూడాను. చాలా చాలా మంచి డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. అంటే ప్రతి ఒక్కదానికి మల్టీ మల్టీ కలర్ థ్రెడ్స్ వేశారనమాట. మీరు ఒకసారి క్లియర్గా చూసుకోండి డిజైన్ ఇదంతా, మీకు అర్థమవుతుంది. వన్ ఇటు సైడ్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. సో ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ ప్రింట్కి వచ్చేద్దాం. హ్యాండ్ ప్రింట్ మీ అందరికీ తెలుసండి. ఈ ప్రింట్ పోతుందేమో అని చెప్పి నేను బరా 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 గీకానండి. ఎంత స్ట్రాంగ్ ఉందంటే మీకు విషయం తెలుసా, ఈ ఒక్క బ్లౌజ్కి ప్రింట్ వేయడానికి, అంటే హ్యాండ్తో ప్రింట్, హ్యాండ్తో పెయింట్ వేయడానికి, ఇవి చాలా స్ట్రాంగ్ పెయింట్స్ అండి. పెయింట్ వేయడానికి వాళ్ళకి 2 డేస్ పడుతుందంట ఒక్క బ్లౌజ్కి పెయింట్ వేయడానికి. సో ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఉంది. హ్యాండ్స్కి ఎంత బాగుందంటే అసలుకి ఇంకా మీరు మళ్ళీ ఏమీ చేసుకోవాల్సిన అవసరం లేదండి. సో ఇదిగోండి ఇక్కడ మనకు వచ్చేసి ట్రైబల్స్ తెలుసా అండి, ట్రైబల్స్ సేమ్ ట్రైబల్స్ వేశారు. బాగుంది డిజైన్ అంతా కానీ సూపర్ సూపర్ చాలా బాగుందండి. సో ఇదొకటి, మీకు కావాల్సిన సైజెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఇప్పుడు నేను ఇంకొకటి చూపిస్తాను. ఇది నాకెంత నచ్చిందంటే, మీరు ఒక అమ్మాయి వచ్చేసి మీరు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అక్కడక్కడ మనకి థ్రెడ్ వర్క్ ఉంది, అక్కడక్కడ మనకి. సో ఇప్పుడు మనకి పెన్ కలంకారీ వస్తున్నాయి చూసారా, సేమ్ అలాంటి డిజైన్ ఉంటుంది, పైన లోపల వచ్చేసి ప్రింట్ ఉంటుంది అనమాట. ఇది హ్యాండ్ ప్రింట్ అండి, వేయడానికి 2 డేస్ పడుతుంది. ఇవి మనకి ఎక్కడా దొరకవండి, లోకల్ బయట ఎక్కడా దొరకవు ఈ బ్లౌజెస్. నేను ఎంతో సెర్చ్ చేసి కష్టపడి డెలివరీ ఛార్జ్ ఎక్కువ పెట్టుకొని కోల్కత్తా నుంచి తెప్పించిన బ్లౌజెస్ అండి ఇవి. సో హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసి మనకి మంచి డిజైన్ వచ్చేసింది.
సో అలానే బ్యాక్ సైడ్ అమ్మాయి కూర్చొని ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుందండి డిజైన్ అయితే, ఎంత ఎలిగెంట్ ఉందంటే ముందు వచ్చేసి బోట్ నెక్ స్టైల్ వచ్చేస్తుంది అనమాట మనకి. Super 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 with lining. So దీంట్లో ఇది ఒక Blouse అనమాట మనకి, అమ్మాయి కూర్చొని ఉంది కదా, అదొక Blouse. సో నెక్స్ట్ అండి, అసలు ఈ Blouse చూసారంటే అల్టిమేట్ అండి, అంత బాగుందన్నమాట Blouse అయితే. సో ఇది ఇక్కడ వచ్చేసి మనకి స్వామి, ఈ స్వామి పేరు ఏదో నాకు గుర్తులేదండి. సో స్వామి ఫోటో వచ్చేస్తుంది. అలానే హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేసింది హ్యాండ్స్కి. ఇది మాత్రం అల్టిమేట్ అండి, మీరు అసలు దీన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్యాక్ సైడ్ నుంచి మిమ్మల్ని ఎవరైనా చూసారంటే సూపర్ సూపర్. సో దీంట్లో ఉన్న కలర్ ఇది పింక్ కలర్. నెక్స్ట్ దీంట్లో మనకి గ్రీన్ కలర్, I mean ఏదో దేవుడి ఫోటో, చాలా బాగుంది. కొంచెం బుద్ధుడి ఫోటో లాగా అనిపిస్తుంది నాకు. ఇది వచ్చేసి బ్లూ కలర్. అల్టిమేట్ కదా, అసలు వెనక్కి తిరిగి చూసే పనే లేదండి, అంత బాగున్నాయన్నమాట. సూపర్ డిజైన్స్ అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అండి. సో మీరు వీటిల్లో ఏమన్నా నచ్చాయి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి. నైట్ అయిందని ఏమనుకోవద్దు, వెంటనే వాట్సాప్ చేసేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ డిజైన్స్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు, దయచేసి చెప్తున్నా. సో దీని ప్రైస్ వచ్చేసి ఇక్కడ నేను పక్కన పెడతా ఉంటాను ప్రైజెస్, ఇవన్నీ మీరు చూసుకొని చెక్ చేసుకోండి, ఓకేనా. సో స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టేయండి ఇమీడియట్లీగా, మీరు వెంటనే మీ ఆర్డర్ అనేది బుక్ చేసుకోవచ్చు, ఓకేనా. లేట్ చేయకండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్. హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకు ఒక విషయం షేర్ చేయడానికైతే మీ ముందుకు వచ్చేసానండి. చాలా హ్యాపీ తగ్గ విషయం అనమాట ఇదైతే. అంటే నేను ఎక్కువ మోర్ హ్యాపీగా ఫీల్ అయిన విషయం అండి. Function అయితే అటెండ్ అయ్యానండి. నేను ఈ బ్లౌజెస్ తీసుకొచ్చింది మొన్న అనమాట. మీతో నేను వీడియో షేర్ చేద్దాం షేర్ చేద్దాం షేర్ చేద్దామని స్టాక్ వచ్చిన వెంటనే వీడియో అనేది అయితే షూట్ చేశానండి. అది నైట్ టైం అనమాట. సో ఇంక నాకు దాన్ని అప్లోడ్ చేయడానికి అయితే అస్సలు అవ్వలేదు టైం అయితే. ఇంకా అలా అవ్వకపోవడం వల్ల చాలామంది అడుగుతున్నారు, వర్క్ బ్లౌజెస్ తీసుకురండి, మంచి మంచి డిజైనర్ బ్లౌజెస్ తీసుకొని రండి, మేము తీసుకోవాలి, మాకు కావాలి అని చెప్పి. సో నాకు కూడా ఏంటి అంటే వర్క్ బ్లౌజెస్ అంటే బాగా ఇష్టం అండి, చాలా చాలా బాగా ఇష్టం అనమాట. సో దాన్ని నేను ఎంతో రీసెర్చ్ చేసి, ఎంతో సెర్చ్ చేసి తీసుకున్నా, మొత్తానికైతే తీసుకున్నాను. సో బట్ ఏంది అంటే ఏదైనా ఒక బిజినెస్ చేయాలంటే దాంట్లో ముందు మస్తుగా డేర్ ఉండాలండి. డేర్ ఉంటేనే మనం ఏదైనా చేయగలం. డేర్ లేకపోతే మనం అసలు ఏది చేయలేమండి. అందులో పెట్టుబడి పెట్టడానికి కూడా ఒక డేర్ ఉండాలి. సో మనం పెట్టిన పెట్టుబడి మనకు లాభం రాకపోయినా పర్లేదు, మనం పెట్టిన పెట్టుబడి మనకు వస్తుందో రాదో అని చెప్పి చాలామందికి కొన్ని కొన్ని డౌట్స్ అనేవి ఉంటాయండి. సో ఆ డౌట్స్ మీద కొంతమంది బిజినెస్ చేయడం మానేస్తారు. సో కొంతమంది అసలు బిజినెస్ స్టార్ట్ చేయడానికే చాలా భయపడతా ఉంటారనమాట. అదొక అమ్మో దినదినగండం నూరేళ్ళ ఆయుష్, ఎందుకు వచ్చిన బాధరా బాబు, మన డబ్బులు మన దగ్గర ఉంటే చాలు అని చెప్పి. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే అసలుకి ఎంతో ధైర్యం ఉండాలండి, ఎంతో బ్రేవ్ ఉండాలన్నమాట. సో ఎందుకంటే జనాలు తీసుకుంటారో లేదో అని చాలా చాలా విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. సో అట్లా ఎట్లానో డేర్ చేసి ఒక బిజినెస్ స్టార్ట్ చేశానండి నేను. నన్ను చాలామంది అడుగుతున్నారు, మీరు అసలు ఎక్కడ తీసుకొస్తారు మీ బ్లౌజెస్ కానీ, మీ డ్రెస్సెస్ కానీ, మీ శారీస్ కానీ ఎక్కడ తెస్తారు ఏంటి అని చెప్పి చాలామంది నన్ను అడుగుతున్నారండి. ఒక క్వశ్చన్, ఈ క్వశ్చన్ చాలా మందిలో ఉందన్నమాట. సో నేను అది ఒక వీడియోలో షేర్ చేస్తాను మీకు. అవన్నీ కూడా మనకి సూరత్, కోల్కత్తా నుంచి వస్తాయండి. మనకి డీలర్స్ ఉంటారు. నెక్స్ట్ మనం ఇప్పుడు అజ్మీరా ఫ్యాషన్స్ ఉంది చూసారా, అజ్మీరా ఫ్యాషన్స్ నుంచి కూడా నేను కొన్ని తెప్పించుకుంటానండి. సో మనకు అక్కడ అన్నీ దొరకాలని లేదనమాట. అజ్మీరా ఫ్యాషన్స్లో శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి. సో ఇట్లా ఉంటా ఉంటాయి మనకి కొన్ని. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా రెడీమేడ్ Blouse. సో ఈ రెడీమేడ్ బ్లౌజెస్ వచ్చేసి మనకు అన్ని చోట్ల దొరకవండి. ఇవి చాలా రేర్ ఐటమ్ అనమాట, మస్తు డిమాండ్ ఉన్న ఐటమ్ అండి. సో ఏంటక్క ఈ సోదంతా చెప్తుంది, మిగిలిందంతా చెప్పకుండా అని చెప్పి సో చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది కదా. సో నేను అక్కడికే వస్తున్నానండి. ఏంటి అంటే నేను వచ్చేసి ఒక Function అటెండ్ అయ్యానండి ఈరోజు. సో ఈరోజు Function అటెండ్ అయిన తర్వాత నేను ఆ మొత్తం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ జుట్టు దువ్వుకొని వీడియో అనేది షూట్ చేస్తున్నా. మనము కొత్తగా లైట్ తీసుకున్నాం కదా, లైట్ కింద నేను ఎలా ఉన్నా కానీ మంచిగా నీట్గా కనిపిస్తున్నానంటే, అంటే నా ఒరిజినల్ నేను ఎలా ఉన్నాను ఏంటి అదంతా కూడా క్లియర్గా కనిపిస్తుందండి. చాలా మంచిగా ఉందన్నమాట. సో మనము కొత్తగా బ్లౌజెస్ తెచ్చాం కదా, ఆ బ్లౌజెస్ అయితే వేసుకుని వెళ్ళానండి. సేమ్ ఇదే కాస్ట్యూమ్ అనమాట. ఇట్లానే ఇది వచ్చేసి పట్టు శారీ, ఇది కంచి పట్టు శారీ అంటే బిఫోర్ లాంగ్ బ్యాక్ ఎప్పుడో తీసుకున్నాను నేను, ఇప్పుడు ఇది కాదు. ఇదంతా కూడా సిల్వర్ జరీ, మొత్తం అంతా సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. మీకు డిజైన్ అంతగా ఏమీ అర్థం కాదు. సో నేను యాక్చువల్లీ వచ్చేసి మనం కొత్తగా బ్లౌజెస్ తీసుకున్నాం కదా, ఆ Blouse అనేది వేసుకొని వెళ్ళానండి. సేమ్ ఇదే కాస్ట్యూమ్ అనమాట వేసుకొని వెళ్ళాను. నిజంగా అందరూ చూసి ఫ్లాట్ అయిపోయారండి. ఎక్కడ తీసుకున్నారు ఏంటి, ఎంత అయింది, ఇంత బాగుంది. బ్యాక్ సైడ్ నేను ఎదురుగుండా మాట్లాడుతుంటే బ్యాక్ సైడ్ వచ్చేసి నన్ను బ్యాక్ సైడ్ మంచిగా డిజైన్ ఉంది కదా, సో హ్యాండ్ పెయింట్ ఉంది కదా, అది చూసి అడుగుతున్నారనమాట. ఏమిటి ఎక్కడ తీసుకున్నారు, ఇంత బాగుంది, ఇంత డిజైనర్ పీస్ ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని చెప్పి అడుగుతున్నారనమాట. సో ఇలా ఇలా నేనే సేల్ చేస్తానంటే అది ఇది అని చెప్పి, అంటే మనం ఇంకా బిజినెస్ అనేది స్టార్ట్ చేసాం కదా, ఇంకా నా ఫోన్లో పిక్స్ అవి ఉంటాయి, ప్రతి ఒక్క దాంట్లో పిక్స్ అవి ఉంటాయి. ఆ పిక్స్ అవన్నీ కూడా చూపించాను అనమాట. చూపిస్తే ఇంకా వాళ్ళు వెంట వెంటనే వెంట వెంటనే ఒక్కొక్కళ్ళు వచ్చేసి 2-3 బ్లౌజెస్ అనేవి తీసుకున్నారండి. సో ప్రైజెస్ అన్నీ కూడా రీజనబుల్లే కదా. నేనైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యానండి, చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. వన్స్ అదంతా వాళ్ళ అంటే నా డిజైనర్ Blouse చూసి వాళ్ళకొచ్చిన ఆ ఎగ్జైట్మెంట్, వాళ్ళు తీసుకుంటున్న వెంటనే ఫోన్పే చేసేయడం, అడ్రస్లు ఇచ్చేయడం, వాళ్ళు చూపిస్తున్న ఉత్సాహం, ఉల్లాసం నాకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకొక విషయం చెప్పాలి, నిన్న నైట్ నేను వీడియో పెట్టాను కదా, నిన్న నైట్ ఒక జెంట్ అండి వాళ్ళ వైఫ్ గురించి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ సిస్టర్ గురించి దాదాపు మన దగ్గర 7 బ్లౌజెస్ అనేవి తీసుకున్నారనమాట. సో ఇదంతా చూసి ఇంకా నేనైతే గాల్లో తేలిపోతున్నాను అనమాట. సో ఆయన చూసి నాకు చెప్తున్నారు, చాలా బాగున్నాయండి, మా వైఫ్కి శారీస్ అన్నా బ్లౌజెస్ అన్నా డిజైనర్ బ్లౌజెస్ అంటే పిచ్చి, తను చాలా మంచిగా అన్నీ కూడా డిజైన్ చేపించుకుంటూ ఉంటుంది. సో మీ దగ్గర రెడీమేడ్ ఉంది కాబట్టి మాకు అది చాలా బాగా నచ్చింది. సో ఎంత అవుతుంది ఏంటి వెంటనే బుక్ చేసేసుకొని వెంటనే ఫోన్పే చేస్తారండి. సో నాకు అది మీతో షేర్ చేయాలనిపించింది అనమాట. ఈ హ్యాపీ మూమెంట్ అంతా కూడాను చాలా మంచిగా అనిపించింది. సో అందుకే మీతో నేను షేర్ చేస్తున్నానండి. ఇలాంటివి అంటే మనము ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నప్పుడు కొంచెం భయపడతా, కొంచెం బెరుగ్గా, సో అట్లా ఉంటాం కదా. ఎవరైనా అట్లనే ఉంటారండి. అమ్మో మన డబ్బులు మనకు వస్తాయో రావో, మనకి సేల్స్ జరుగుతుందో లేదో అని చెప్పి చాలా విధాలుగా భయపడుతూ ఉంటారండి. సో మీలో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చెయ్యాలి, బిజినెస్లో మేము ముందుకెళ్ళాలి, మాకు కూడా clothing business పెట్టాలి అని ఉంటే కంపల్సరీగా తప్పకుండా స్టార్ట్ చేయండి. సో ఆయన అలా చెప్తుంటే నాకైతే చాలా హ్యాపీ అయిపోయానండి. ఆయన చెప్తున్నాడు, మీ బ్లౌజెస్కి మేము ఫిదా అయిపోయామండి, మేము అసలుకి మా వైఫ్కి ఆ ఫోటోలు పెట్టిన వెంటనే ఎక్కడి నుంచి తీసుకున్నారు ఏంటి నాకు చెప్పండి నేను కొనుక్కుంటానని చెప్పి. సో ఆ ఎగ్జైట్మెంటు నేను అస్సలకి మర్చిపోలేనండి. అంటే జెంట్స్ కూడా మన వీడియోస్ చూస్తున్నారు, సో జెంట్స్ కూడా మన వీడియోస్ ఫాలో అవుతున్నారు అని బాగా హ్యాపీ అనిపించింది అనమాట. ఫ్యామిలీలో వాళ్ళ లేడీస్కి షేర్ చేస్తున్నారు, తీసుకోమని చెప్తున్నారు. సో ఇదంతా చూసి నేనైతే మస్తు హ్యాపీ ఫీల్ అయ్యానండి. సో ఇంకొక విషయం, నాకు ఈ Blouse ఈ శారీ వేసుకున్న తర్వాత ఎలాగనిపించిందంటే ఒక మహారాణి పూర్వపు రోజుల్లో రాజులు రాణులు వేసుకుంటారు చూసారా, సో ఆ స్టైల్లో అనిపించింది. నిజంగా చాలా చాలా బాగుంది. ఇంకా వచ్చేసి ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్ చేసేవాళ్ళు, సంథింగ్ కొంచెం అఫీషియల్ లుక్ కావాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ బ్లౌజెస్ బాగుంటాయి. సో ఇన్ కేస్ మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నేను ఫస్ట్లోనే యాడ్ చేశాను కదా, అది మీరు ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుంది. మీకు ఏం నచ్చింది ఏంటి అదంతా వాట్సాప్ చేస్తే సరిపోతుంది. బట్ నేను ఇవి నేను ఎప్పటి నుంచి వెయిట్ చేస్తాను తెలుసా అండి, మన బిజినెస్ ఫస్ట్ నేను శారీస్తో స్టార్ట్ చేశాను కదా. శారీస్ పెట్టకముందు నాకు ఈ బ్లౌజెస్ పెట్టాలని ఇంట్రెస్ట్, మొదటి నుంచి బ్లౌజెస్ పెట్టాలని ఇంట్రెస్ట్ అండి. సో ఏంటి అంటే చాలామంది మాకు మగ్గం వర్క్ కావాలి, నెక్స్ట్ మాకు డిజైనర్ బ్లౌజెస్ కావాలి, మాకు బొటెక్ స్టైల్ కావాలి, మాకు కంప్యూటర్ వర్క్, మాకు నార్మల్ వర్క్ డిజైనర్ బ్లౌజెస్ కావాలి, సంథింగ్ ఇట్లా అడుగుతూ ఉంటారు చాలామంది. బట్ మగ్గం వర్క్ నేనేం ఆలోచించానంటే మగ్గం వర్క్ వచ్చేసి జస్ట్ ఓన్లీ బ్రైడల్ పెద్ద పెద్ద ఫంక్షన్స్కి తప్పించి మనం మగ్గం వర్క్లు వేసుకుంటే అంతగా బాగుండదు. So next official look, official look రావాలి అంటే సో ఇలాంటివి కంపల్సరీగా ఉండాలి మనకు ఒక మంచి అఫీషియల్ లుక్ రావాలి అంటే. సో అందుకే నేను ఇది ప్లాన్ చేసి అయితే తెప్పించాను. నా ప్లాన్ ఇంత మంచిగా సక్సెస్ అయినందుకు నేనైతే చాలా హ్యాపీ ఉన్నానండి. మీ అందరికీ కూడా చాలా చాలా thank you so much. ఇది చెప్పడానికి నేను ఈ వీడియో అనేది చేశానండి. మనకి ఇవి నేను ఫుల్ స్టాక్ తెప్పించానండి. మీకు కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేసుకోవచ్చు మీరు. బట్ నేను ఈరోజు లైఫ్లో అస్సలు మర్చిపోలేనండి, అంత హ్యాపీగా ఉన్నానన్నమాట. నా బిజినెస్ ఇంత మంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నందుకు. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందండి. సో క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా సూపర్ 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 హ్యాపీగా ఉన్నానండి నేనైతే. సో మీరేమంటారు, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో, మీకు ఈ డిజైన్స్ అన్నీ ఎలా అనిపించినాయి తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నా హ్యాపీనెస్ని మీతో ఇలా షేర్ చేసుకున్నందుకు అసలు నేనైతే ఇంకా ఏం లేవు, మాటలు ఏమీ రావట్లేదు అనమాట. అంత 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 హ్యాపీగా అయితే నేను ఉన్నానండి. I hope మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఓకే అండి, ఈ వీడియో బాయ్ బాయ్, టేక్.